గుండబా అక్కడే ఉండు వసే మాలు ఏ అది వచ్చింది ఎవరు ఈ మనిషికి అన్ని కావాలి నా చెల్లెలు సార్ చూడడానికి అక్కలాగా ఉంటుంది నీకు నా లాగనా హలో నర్సులందరినీ సిస్టర్ అనేగా పిలుస్తారు సిస్టర్ అంటే అక్క కదా చెల్లెలని కూడా అనొచ్చు ఏంటే ఊరుకునేది తులసి నీళ్ళు పక్కన పెట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు అమ్మాలు నన్ను చూస్తే ముసలిదానిగా కనపడుతున్నానా పొద్దునే కదా రెడ్ వేసుకుని వచ్చానా తన ఊరికే ఆట పట్టేస్తుంది మీరే అనుకోకండి నేను పిలుస్తా కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ పరవాలేదు అమ్మాయిని బిల్ షాలిని రాసలి జొల్లు పట్టించారు జాగ్రత్త సార్ ఇదే నా చెల్లి శాలిని డ్రా వై యు ఆర్ సిట్టింగ్ అవుట్ సైడ్ డోంట్ యు వాంట్ టు మీట్ దిస్ హ్యాండ్సమ్ గై ఐ యామ్ విశ్వనాథం ఓ నైస్ మీటింగ్ యు హ్యాండ్సమ్ థాంక్యూ దివేస్ ఎందుకు టవల్ సొల్లు ఎక్కువగా కారితే సొక్క తడిసిపోతుంది అందుకే చాలా థాంక్స్ సిస్టర్ శాలు చెప్పండి హ్యాండ్సమ్ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి ఏంటి హ్యాండ్సమ్ మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు ప్రపోజ్ చేస్తారా అదిరింది బాబు అదిరింది ఏ నాకేం తక్కువ చాచా మీకేం తక్కువ లేదు షుగర్ టూ ఫార్టీ బీపీ వన్ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ కొవ్వు నాకు తెలుసు నాకు తెలుసు శాలు నాది చిన్న సమస్య అమ్మా ఏంటి హ్యాన్సమ్ నిన్ను చూసినప్పటి నుంచి నా గుండె ఒకటే ఊగిసరాట ఐ గట్ టూ మైండ్స్

నేను చెప్పేది విన్నామంటే బస్టాప్ లో మూడు షాపులు బ్యాంక్ లో ఫిక్స్ డిపాజిట్ అమ్మా పాలనే అన్ని చెప్పేసావా సస్పెన్స్ కాస్త బ్రేక్ చేసావా నీకు తెలిసిందనే అమ్మాయి నుట్రా అది కాకుండా రా ఉంటుండ్రు బస్సు టైం అయితే నువ్వేంటమ్మా ట్రాఫిక్ లాగా చెయ్యడం పెట్టి ఓ ఊపుతావు అమ్మా ఏదో ప్రేమగా నన్ ఏదో అడుగుతోంది నీకేమైంది అరే దేవుడా ఏంటిది కలికాల ఈ మనిషి హార్ట్అక్ తో ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయితే ఇప్పుడు మెంటల్ తినాలనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్ గా తయారు చేశారు అలాగా అయితే దగ్గరికి రా లలిత చెప్పమ్మా లలి నేను మీటింగ్ ఉన్నాను అరగంటలోపే అయిపోతుంది ఇంకెక్కడికి వెళ్తాను ఇంటికే వస్తాను నువ్వు రెడీగా ఉండు బయలుదేరుదావు ఓకే బాయ్ ఏంటి సారీ అమ్మా నేను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు నేను లలితాతో కలిసి బయటికి వెళ్ళాలి యాజ్ యూజువల్గా మర్చిపోయాను ఏంటమ్మా పర్వాలేదా నువ్వు అర్థం చేసుకుంటావు నాకు బాగా తెలుసు ఇదిగోండి మూడు వేలు తీసుకున్నాను మాల్ని సిస్టర్ వచ్చింది మాల్ నీకు సిస్టర్ ఉందా మాల్ నీకు సిస్టర్ ఉంది సిస్టర్ వైస్ కు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు తను కూడానే వచ్చాడు ఒక దోశ ఒక వడ ప్లీజ్ నాకు పన్నీటికా శాండ్విచ్ నేను కూడా చూస్తాను నాకు దైపూరి ఏయ్ ఇక్కడ ఏం దొరుకుతుంది అన్ని ఉన్నాయి అమ్మా ఆ ప్లేట్ తందూరి చికెన్ ఇది వెజిటేరియన్ హోటల్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అరే ఆ అదేంట్రా నన్ను చూసి మాత్రం అమ్మా అమ్మా చిలాంటి నేను మీ కాంటినా అవనాంటి ఆర్ ని సచ్చిదోట అంతరిక్షనే ఆంటిల కరిపిస్తున్నా నా ఎవరన ఆటట కరక అమ్మమ్మని ఆంటిని నా పేరు శరల ఓమను కుట్టేటి కుట్టిందా కుట్టడం కరంట కాదురా చూడు నాళిని నేను ఎవల తో తేలా కొట్టడానికి ఐ అవసరం లేదు నాకు వెజిటబుల్ బిర్యానీ చాలు చే బాబు

తను నా చెల్లి నా ఫ్రెండ్ తను నా బాయ్ ఫ్రెండ్ ఓ మాలిని నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను జోబీ సర్ పేఫర్స్ ఆ గిటింగ్ రెడీ రేపు మీకు ఫోన్ లో ఏంటి పొజిషన్ అని చెప్తాను హలో డబుల్ నైన్ డబుల్ నైన్ తర్టీ ఫోర్ దస్ మై మొబైల్ నెంబర్ నాకు ఎందుకు నీ యూ ఆర్ నంబర్ ఇట్స్ ఓకే ఎస్ గుడ్ న్యూస్ కెనడాలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది తట్టుకోగలరా అవునా రియలీ ఎస్ పేపర్స్ అంతా త్రూ అయ్యాయి అండ్ ఇంకా ఇట్స్ మ్యాటర్ ఆఫ్ మేబీ ఒక వారం లేక పది రోజులు దుర్గమ్మ తల్లి నేనెంతో భయపడ్డానో తెలుసా థ్యాంక్ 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 యూ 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 సో మచ్ మిస్టర్ ఉత్తిగా థ్యాంక్స్ చెప్పి ఊరుకున్నారే ఓకే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమా ప్రాపర్ ట్రీట్ ఓకే ఇడ్లీ వడ విత్ పెసరట్ ఓల్సో అయ్యో ఛే నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా బట్ రీట్ ఈస్ యోర్స్ పబ్బా నేనప్పుడు అలాంటి ప్లేస్ కి వెళ్ళలేదు మీకు కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోతు స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు కట్టేయచ్చు వావ్ ఓ వా హ్యాపీనింగ్ ప్లేస్ కదా ఎందుకు వచ్చారు హలో మీరే ఇక్కడికి రావాలని తీసుకొచ్చారు కదా నేను ఒక తాగుబోతుని నేను అలా అనట్లేదు మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి సరే వెళ్దామా ఏంటి గురించి చూస్తున్నాం మిస్ మోహిని మాలిని ఓకే వై స్టేరింగ్ ఈ వీసా కోసం ఇది తాగండి వరుణ్ మీరే ట్రీట్ కావాలని అడిగారు మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు తాగి చూసారా దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా ఏంటి ఏంటి ఇందుకే మందు కొట్టి చూడాలి అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థం అవుతుంది ఏమంటారు ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు ハハハハ。 ఏమైంది పబ్బుకి వెళ్ళాం మందు కొట్టాం నాతో పాటు మాలిని హుష్ చేసేసావాట్లాడు హలో మాలిని స్పీకింగ్ ఎవరు హలో ఎవరు కాల్ చేసి మాట్లాడరే వరుణ్ ఓ మిస్టర్ వరుణ్ సారీ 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 వరుణ్ ప్లీజ్ ప్లీజ్ ఐ ఐఎమ్ రియలీ సారీ ఇంకా దిగలేదా ట్రస్ట్ మీ మాలి నేను ఇలా తాగేవాడినే కాదు అది కూడా పర్వాలేదు కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి మీరు నా ఇంటికి వెళ్ళారు హాయ్ బేబీ సిగ్గు ఏం చేసుకోమని అడిగారు నేనా అవును వాంతి చేసుకున్నారా అయిపోయింది నాకు సాయం చేస్తారా మీ అసలు తాగమంట తప్పే అదేం మనసులో పెట్టుకోకండి ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను సరేనా నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం సరే సరే ఏడ్చింది చాలు కళ్ళు తుడుచుకోండి ఊరికే సరదాగా ఏంటి ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రెయిట్గా గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు అయ్యా రూట్ వేస్తున్న మోహన్ చూడు Hmm. <sighs> uh. ఎవరిది వార్డు లో ఫోన్ పెట్టుకుంది పేషెంట్స్ ఉన్నారు కదా నీ ఫోనా నాది కాదు ఏంటి తెలియనట్టు ఒక క్వశ్చన్ అది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్స్ నో టాకింగ్ అని రూల్స్ చెప్పే రొమాంటిక్ సిస్టర్ స్మాల్ నిస్ ఫోన్స్ రింగింగ్స్ చూసావా చూసావా అర్జెంట్ వచ్చినట్టు ఒకటే రన్నింగ్స్ సారీ హాస్పిటల్లో ఉన్నా సో సో డ్యూటీలో ఉన్నప్పుడు మామూలుగా నా దగ్గర ఫోన్ పెట్టుకోను ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు ఆహా ఓకే నాకు ఎమర్జెన్సీ లాప్రటోమీ ఉంది సరే సరే నేను తర్వాత చేస్తాను ఓకే ఏ ఏ వన్ మినిట్ ఏంటి ఏం లేదు బాయ్ హలో ఎవరు మాట్లాడుతున్నారు ఓ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు ఎందుకు వచ్చావు ఊరికే మీ ఇల్లు ఇక్కడే ఉందా లేక పక్కకు జరిగిందా అని చెక్ చేయడానికి వచ్చాను మోహన్ చూడు షూర్ వచ్చి చూడు సరే ఏంటి చెప్పు లోపలికి రావచ్చా ఓకే మాలిని ఐ డోంట్ వాంట్ బీట్ అరౌండ్ ద బుష్ నేను మీతో కొంచెం మాట్లాడాలి అలాగా మీరు వస్తారా జస్ట్ ఫర్ ఎ డ్రైవ్ ఏదో మాట్లాడాలి అన్నా అవును ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందామా ఎనీ అబ్జెక్షన్ యాక్చువల్లీ సరే నేనే పైకి వస్తాను 2 మినిట్స్ ఐల్ బి డౌన్ yes